ఫ్రెండ్స్, నేను ఈరోజు కేజీ రైస్తో chicken biryani చేస్తున్నానండి. చికెన్ కూడా నేను కేజీయే తీసుకొచ్చాను. ఇదిగోండి, నేను ఇందులో రైస్ వేసాను. పది నిమిషాలు అయింది. అంటే ఇది బాస్మతి రైస్. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో అయితే ఇది సగం ఉడికించాలి కాబట్టి నేను ఇందులో కొంచెం మసాలా దినుసులు వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, అంటే ఫస్ట్ పుదీనా వేసానండి. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసాను. ఇదిగోండి కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నెక్స్ట్ చూడండి, నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. ఇందులో కొంచెం పెరుగు వేసుకున్నానండి. ఇప్పుడైతే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది అంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కారం కూడా వేస్తున్నానండి. మా కారంలో పసుపు కూడా వేసి ఆడించుకున్నాము, అందుకని చెప్పేసి నేను కొంచెం ఇందులో పసుపు అయితే వేయట్లేదు. ఇదిగోండి, ఇది బాగా కలిపేసి నేను ఒక పావు గంట పక్కన పెడతాను. ఇందులో నేను ఒక నిమ్మ చెక్క వేసుకుంటున్నానండి. అంతే ఫ్రెండ్స్, ఇదైతే నేను ప్రస్తుతానికి ఫ్రిడ్జ్లో పెడతాను. తాలింపేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేనైతే ఇందాక రైస్లో మసాలా, ఆయిల్, వాటరు అన్నీ వేసాను కదండి. అవన్నీ కలిపి నేను స్టవ్ మీద పెట్టాను. అదైతే మనకి సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు ఈ పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఒకసారి చూడండి, ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ టమాటాలు కూడా కాస్త ముద్దగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్స్ వేస్తున్నాను. ఇవి అయితే మాత్రం ఎర్రగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా వేగాయి. ఇంకా నేను తీసేస్తాను, ఎందుకంటే నాకు ఇంతకన్నా ఎక్కువ వేగితే నాకు నచ్చవు ఫ్రెండ్స్. ఇదిగోండి ఆనియన్స్ ఫ్రై అయిపోయి తీస్తాను. ఇప్పుడు మనం టమాటా ఫ్రై చేసుకుందాం. ఇది కూడా ఇదిగోండి, నేనైతే నాలుగు టమాటాలు తీసుకున్నాను చిన్నవి. ఇది కూడా గ్రేవీలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
మీరు ఒక్కసారి ఈ స్టైల్లో బిర్యానీ చేసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదైతే నేను ప్రస్తుతానికి సిమ్లో పెట్టాను. ఇదిగోండి, ఇందాకైతే నేను ఇందులో ఉప్పు, కారం, తర్వాత ఆయిల్, నిమ్మరసం వేసాను కదండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు వేసి కలిపాను. కాస్త గరం మసాలా వేసానండి. ఇదిగోండి, ఒక అరగంట నుంచి ఇది ఫ్రిడ్జ్లోనే ఉంది, ఇప్పుడు తీసాను బయటికి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి కొత్తిమీర, తర్వాత పుదీనా. మనకి ఇది కూడా అయిపోతే మనకి రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే మన టమాటా అయితే బాగా వేగిపోయింది. నేను ఇది దించేస్తున్నాను. ఇంకా మనం బిర్యానీ స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే బాండీ పెట్టాను. నేనైతే కాస్త ఆయిల్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే నా స్టైల్లో నేను ఈ బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి, నేను పచ్చిమిర్చి వేస్తున్నాను ఇందులో. జస్ట్ టూ మినిట్స్ తర్వాత నేను ఈ చికెన్ని అందులో వేసేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ చికెన్ నేను ఇందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ మనం రైస్లో ఆయిల్ వేసి కలుపుకున్నాము. తర్వాత నేను టమాటా కూడా ఫ్రై చేశాను, ఆనియన్స్ కూడా ఫ్రై చేశాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకసారి ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను ఇందులో ఈ టమాటా కూడా వేసేస్తున్నాను. మనం ఇలా వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనం ఒక ఐదు నిమిషాలు దీన్ని మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఈలోగా రైస్ ఏమైందో చూసుకొని వద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, రైస్ నేను కుక్ చేశానని చెప్పాను కదా. ఇలా అంటే ఒక సెవెంటీ పర్సెంట్ అయ్యేలా నేను చేశానండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లోపల నుండి తీసుకొచ్చాను. తర్వాత మన చికెన్ ఏమైందో చూద్దాము. ఇందులో అయితే ఫ్రెండ్స్ నేను పెరుగు, నిమ్మరసం, కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా వేసాను ఫ్రెండ్స్, ఉప్పు, కారం. ఓకేనా? ఒకసారి చూడండి, మ్యాక్సిమం పోయింది, ఉడికిపోయిందండి. ఓకేనా? ఇప్పుడైతే రైస్ మనం ఇందులో వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా హోటల్ స్టైల్ అండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే నేను ఇంతకు ముందు చేశాను అనమాట. ఇలా వేసాను కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఫ్రై చేసిన ఆనియన్స్. నేనైతే కేజీ రైస్కి కేజీ చికెన్ తీసుకున్నాను.
మొత్తం రైస్ అంతా ఇలాగే పొరలు పొరలుగా వేసుకోవాలి. మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఆనియన్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేనైతే రైస్ అంతా వేసేసాను. ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర, పుదీనా, ఇదిగోండి ఈ ఫ్రై చేసిన ఆనియన్స్ వేస్తున్నాను. కావాలనుకుంటే మనం ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ప్రస్తుతానికైతే మన ఇంట్లో లేదు, అందుకని నేను వేయట్లేదు. ఇదిగోండి నేనైతే కాస్త నెయ్యి అయితే ఎక్కువే యూజ్ చేస్తున్నానండి. ఇదిగోండి నాకు రైస్లోంచి తీసిన వాటర్ అన్నమాట. ఇది నేను కొంచెం ఇందులో వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మనం ఒక టెన్ మినిట్స్ దమ్ పెట్టుకుంటే ఇది రైస్ అంతా ఉడికిపోతుందండి. చికెన్ కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇదిగోండి నేను మూత పెట్టేస్తున్నాను, కిందకు దించుతున్నాను ఫ్రెండ్స్. చూడండి మనకి టెన్ మినిట్స్లో అయితే ఇది రెడీ అయిపోతుంది. ఓకేనా? నుంచి ఆవిరిపోకుండా కాస్త బరువు ఏదైనా పెడదాము. ప్రస్తుతానికైతే ఇది ఉంది, ఇది పెట్టేస్తున్నాను నేను. ఓకేనా? టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము ఎలా వచ్చిందో మన బిర్యానీ. నన్ను ఫిఫ్టీ మినిట్స్ అయితే అయిపోయిన తర్వాత నేను ఆపేసానండి. ఇప్పుడు ఆపేసి ఒక టెన్ మినిట్స్ అయింది, కాస్త చల్లగా అవుతుంది కదా అని తీసాను. మన బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దామా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఎలా వచ్చిందో చూపిస్తానండి. మెతికైతే మాత్రం బాగా ఉడికింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ముక్క కూడా ఇదిగోండి ఫ్రెండ్స్ ముక్క కూడా చాలా అంటే చాలా మెత్తగా ఉడికింది. చూడండి ఒకసారి, ఇదిగోండి చూసారు కదా, ఇంకా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఓకేనా? మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి తినేసి ఇది ఎలా ఉందో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి.